Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ late night thoughts ఏంటి, తను మీరు ఈ వీడియో చూసే ముందు రోజు తన late night thoughts ఎలా ఉన్నాయి, అసలు ఏం ఆలోచించారు, ఏమి డెసిషన్స్ తీసుకున్నారు, అసలు తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో ఫోర్స్ఫుల్గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే thank you so much for watching అండి, and welcome to the channel. And all subscribers అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, సో మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that తను late night thoughts ఎలా ఉన్నాయి మీకోసం అనేది కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి energies. Okay, so let's start the video. Knight of Wands, Seven of Cups, Ace of Swords, Two of Cups, the Star, Ace of Cups, Knight of Pentacles, Five of Wands, Five of Cups, Seven of Wands and Queen of Cups. ఖచ్చితంగా లాస్ట్ నైట్ ఈ పర్సన్ మీ గురించి చాలా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. మీరు తనకి చూపించే ఎఫెక్షన్, లవ్, కేరింగ్ వీటన్నిటిని గుర్తు తెచ్చుకున్నారు. చాలా ఎమోషనల్ కూడా అయ్యారు. Because feelings were overflowing last night. అంటే తను నిద్రపోయే ముందు మీ గురించి చాలా చాలా ఎమోషనల్ అయ్యి చాలా బర్స్ట్ అవుట్ అయిపోయారనమాట. అంటే మీ పైన ఉన్న ప్రేమని తను గుర్తు తెచ్చుకొని మీకన్నా ఇంపార్టెంట్ పర్సన్ తన లైఫ్లో ఇంకెవరు లేరు, మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఉండడం చాలా చాలా తను లక్కీ అని ఫీల్ అయ్యి చాలా బాధపడ్డారు, ఏడ్చారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మిక్స్డ్ ఎమోషన్స్ అనేవి ఈ పర్సన్లో ఉన్నాయి లాస్ట్ నైట్.
Because ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకున్నారు. అండ్ ఒక ప్యాషనేటెడ్గా మీతో కమ్యూనికేట్ చేయాలి, ఒక క్లారిటీ ఇవ్వాలి ఈ రిలేషన్లో. Because మీకు ఖచ్చితంగా మీరు సపరేషన్లో ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఉండుండొచ్చు ఇప్పుడు ఈ వీడియో చూసే టైంకి. సో అదే సిచ్యువేషన్ అయితే కనుక దాని గురించి క్లారిటీ ఇవ్వాలి అని పర్సన్ అనుకున్నారు. లైక్ చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి తన దగ్గర, చాలా గొడవలు అయ్యాయి. అండ్ మీ చుట్టూ మీ రిలేషన్ని స్పాయిల్ చేసే పర్సన్స్ కూడా మీ చుట్టూ ఉన్నారు. అది ఆ పర్సన్స్కి కూడా తెలుసు, మీ పార్ట్నర్కి కూడా తెలుసు. సో వాళ్ళ గురించి మీ క్లారిటీ ఇవ్వాలనుకున్నారు. అండ్ తన ముందు ఎన్నో ఆప్షన్స్ ఉన్నా మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే ఒక క్లారిటీకి వచ్చారు ఈ పర్సన్. Because first చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, బట్ తర్వాత మీ ఇంపార్టెన్స్ అర్థమయ్యాక, మీతో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అయ్యాక ఎలా అయినా ఈ కనెక్షన్ని ఒక ఆస్పీషియస్ వేలో ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఈ పర్సన్ ఖచ్చితంగా ఆలోచించారు మీ గురించి. Because తనకి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది మీతో. మీకు ఒక కాల్ చేయడము, మెసేజ్ చేయడము, అపాలజీ చెప్పడము, ఏదో ఒక వేలో మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గరికి రావాలని ఉంది. బట్ చాలా చాలా స్లో ప్రాసెస్, చాలా మెల్లి మెల్లిగా బేబీ స్టెప్స్ వేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. వెంటనే ఆల్ ఆఫ్ the sudden వచ్చేసి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసేసి రీయూనియన్ చేసేద్దాము అనే కైండ్ ఆఫ్ ఆలోచనలు కాదు. కొంచెం స్లోగా, అంటే తనని తానే తనకి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేశారనమాట. అంటే మీరెంత ఇంపార్టెంట్, మీరెంత మదర్లీ నేచర్గా ఉంటారు, మీ నేచర్ చాలా ఇష్టం ఈ పర్సన్కి, అది గుర్తు తెచ్చుకున్నారు. అందుకని ఈ డిస్టెన్స్ ఏదైతే ఉందో, ఈ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేసుకోవాలి అనుకున్నారు. Because ఆ సపరేషన్ వల్ల, కాన్ఫ్లిక్ట్స్ వల్ల, థర్డ్ పార్టీ ఎనర్జీస్ వల్ల ఈ పర్సన్ మీ వాల్యూ అర్థం చేసుకున్నారు. చాలా రిగ్రెట్ అయ్యారు, బాధపడ్డారు, హోప్లెస్ ఫీల్ అయ్యారు. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే ఈ పర్సన్కి భయం వేసేసింది, ఈ రిలేషన్షిప్ ఎక్కడ దూరం అయిపోతుందో, మీరు ఎక్కడ దూరం అయిపోతారో అని ఈ పర్సన్ భయపడ్డారు. అందుకనే ఈ గొడవలు, ఈ సపరేషన్, ఈ కాన్ఫ్లిక్ట్స్, థర్డ్ పార్టీ ఎనర్జీస్ వీటన్నిటికీ వాల్ పెట్టేయాలి అని ఈ పర్సన్ అనుకున్నారు. అండ్ మీ రిలేషన్ని మళ్ళీ రీబర్త్ చేయాలి, ఎలా అయినా సేవ్ చేయాలి, మిమ్మల్ని వదిలేసుకోవద్దు అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఆలోచించారు. అండ్ చాలా చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నారు, మీ గురించి చాలా చాలా పాజిటివ్గా ఆలోచించారు. అండ్ మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే ఒక డెసిషన్కి పర్సన్ వచ్చారు. అంటే చాలా మెల్లిమెల్లిగా ఈ రిలేషన్షిప్ని ప్రోగ్రెస్ చేయాలి, ఇంతకు ముందులాగా మిస్టేక్స్ చేయకూడదు అన్న వేలో ఈ పర్సన్ ఆలోచించారు. Because ఇక్కడ ఈ పర్సన్కి ఒక కామర్ వాటర్లోకి వెళ్ళాలని ఉంది. ఈ గొడవలు, ఈ డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఈ పర్సన్కి వద్దు. అందుకని ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకొని ఒక కామర్ వేలో మీతో లైఫ్ స్టార్ట్ చేయాలని ఉంది. ఓకే, ఇంకా చూద్దాం ఈ పర్సన్ ఇంకా ఏం ఆలోచించారు, తన late night thoughts ఇంకా ఏమున్నాయి.
ఏమన్నా క్లారిటీ వచ్చిందా ఈ పర్సన్కి అని. Let's clarify. The Lovers, చాలా చాలా అబ్సెసివ్గా ఫీల్ అయ్యారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎలా అయినా నిలబెట్టుకోవాలి, తన పవర్లో తను ఉండాలి, తన ఫీలింగ్స్ని మీతో చెప్పాలి, ఓవర్ఫ్లో అయ్యారు, కమ్యూనికేట్ చేయాలి అనుకున్నారు. అండ్ చాలా చాలా ప్యాషనేటెడ్గా మీ దగ్గరికి రావాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి. అండ్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి అని ఈ పర్సన్ అనుకున్నారు మీతో. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఎనర్జీస్ అండి. So last night energies are very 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 beautiful, very straightforward. ఖచ్చితంగా ఈ పర్సన్ 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ లాస్ట్ నైట్ కూడా చాలా ఓవర్ థింక్ చేశారు, డీప్ థింక్ చేశారు. ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి, నిలబెట్టుకోవాలి, మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి అని చాలా ఓవర్ థింక్ చేశారు. అండ్ ఎలాగా తన స్టెప్ తీసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో ఆలోచించారనమాట. Because ఈ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ అది బయటికి చెప్పలేకపోతున్నారు, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అది ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. సో కమ్యూనికేట్ చేయాలి అనుకున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనుకున్నారు. సో మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకున్నారు. అదే మీతో మేనిఫెస్ట్ చేస్తున్నారు. Because nine of pentacles, ఎలా అయినా గ్రోత్ తీసుకురావాలి, ఎలా అయినా సక్సెస్ చేయాలి ఈ రిలేషన్షిప్ని, ఎలా అయినా న్యూ బిగినింగ్ చేయాలి. సో మీరు ఎక్స్పెక్ట్ చేయని వేలో ఈ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుంది మీకు. సో తన ఇంటెన్షన్స్ కూడా తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలని అనుకున్నారు. సో చూద్దాం, కమ్యూనికేషన్ చేస్తారా? Let's clarify, universe, will this person take any action? Ace of Pentacles, King of Wands, Seven of Swords, Page of Pentacles. ఖచ్చితంగా కమ్యూనికేట్ చేస్తారు. Very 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 passionated energy. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ సక్సెస్ కోసం, మ్యారేజ్ కోసమే మీ దగ్గరికి పర్సన్ వస్తారు. ఇప్పటి వరకు అయితే ఏదైతే స్నీకింగ్ ఎనర్జీస్ ఉన్నాయో, ఏదైతే ప్లేయర్గా మీ పర్సన్ మీ దగ్గర బిహేవ్ చేశారో, అంటే on and off, on and off ఉండి, మైండ్ గేమ్స్ ఆడి, మ్యానిపులేటివ్గా ఉండి, అవి చేయడం వల్లే మీ మధ్య సపరేషన్ వచ్చింది. సో వాటన్నిటిని వదిలేయాలనుకున్నారు. ఇప్పుడు తన రూట్ని చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఒక న్యూ వేలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఒక న్యూ వేలో తనని తాను మీ ముందు ప్రొజెక్ట్ చేసుకోవాలి, ఒక ప్యాషనేటెడ్ వేలో న్యూ బిగినింగ్ చేయాలి అని. ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీరు యాక్షన్ చూస్తారు, వస్తుంది. అండ్ వచ్చినా కూడా తన బిహేవియర్ మీరు చాలా కొత్తగా చూస్తారు. అంటే ఈ పర్సన్ అయినా, ఇన్ని రోజులు ఉన్న పర్సన్ అయినా, ఈ పర్సన్ ఎందుకు ఇంత చేంజ్ వచ్చిందని మీరే ఆశ్చర్యపోయేలాగా తన యాక్షన్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా యాక్షన్స్ అయితే ఈ పర్సన్ తీసుకుంటారు, because the energies are very very positive. So angels ఏం గైడెన్స్ ఇస్తారో మీకోసం చూద్దాం. Angels guidance for you.
Meditation brings answers. Compromise. Not the right time. Success. See, meditation చేయండి, మీకే ఆన్సర్స్ వస్తాయి అని చెప్తున్నారు. అండ్ కాంప్రమైజ్ అవ్వండి మీ సిచ్యువేషన్లో. మీ పర్సన్తో ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ వస్తే మీరే కాంప్రమైజ్ అవ్వండి, మీరే అర్థం చేసుకోండి సిచ్యువేషన్ని. Because ఇది not the right time, ఇది కరెక్ట్ టైం కాబట్టే మీకు ఈ గొడవలు, ఈ సిచ్యువేషన్స్, ఈ సపరేషన్, నో కాంటాక్ట్ వచ్చింది. అందుకని కాంప్రమైజ్ అవ్వండి. మీరు కాంప్రమైజ్ అయ్యి కామ్గా మిమ్మల్ని మీరు స్పిరిచువల్గా గ్రో అయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో మీరు వరి అవ్వడానికి ఏం లేదు. So just be calm and పాజిటివ్గా ఉండండి, మెడిటేట్ చేయండి, కాంప్రమైజ్ అవ్వండి. సో that ఆటోమేటిక్గా సిచ్యువేషన్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. Okay, so that's what today's reading is. I hope మీకు ఈ వీడియో రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. We'll just meet in the next video. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.